హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. శ్రీ, చేసిన కవరింగ్ చాలే, నిజం చెప్పు, ఎవరు దానికి కారణం? నీ మీద ఎవరైనా అటాక్ చేశారా అని అడిగాడు తనని చూస్తూ. రిషి తడబడుతూ, లేదురా నిజం, అలాంటిది ఏదైనా ఉంటే నేను నీకే ఫస్ట్ చెప్తానురా అని చెప్పాడు చిన్నగా. శ్రీ సరే అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళాడు. రిషి, నా మీద జరిగింది అటాక్ అని తెలిస్తే నువ్వు ఎలా మారుతావో నాకు తెలుసురా, అది నీ ఆరోగ్యానికి మంచిది కాదు, అందుకే నీకు చెప్పడం లేదు అని అనుకున్నాడు మనసులో. శ్రీ వాష్రూమ్ నుంచి వచ్చేసరికి రిషి పడుకున్నట్టు యాక్ట్ చేశాడు. శ్రీ రిషిని చూస్తూ, చేసిన యాక్టింగ్ చాలే కానీ లే అని చెప్పాడు నవ్వు ఆపుకుంటూ. రిషి, నువ్వు సూపర్ బావా, నీకెలా తెలిసిందిరా అని అడిగాడు ఎక్సైటింగ్గా. శ్రీ, ఎందుకంటే నేను నీకంటే చాలా బ్రిలియంట్నే కదరా అని చెప్పాడు చిన్నగా. రిషి హూ అని మళ్ళీ అంతలోనే ఏంటి అని అడిగాడు కోపంగా శ్రీని చూస్తూ. శ్రీ, రేపు ఫ్లైట్కి మనం వైజాగ్ వెళ్తున్నాం అండ్ అంకిత్ గాడు మన కంపెనీలో 40% షేర్స్ కొనేశాడు అని చెప్పాడు ఏదో ఆలోచిస్తూ. రిషి, అవునా, కానీ ఎలా ఎలారా అని అడిగాడు ఆశ్చర్యంగా. శ్రీ, ఏముంది, బెదిరించి లాక్కున్నాడు అని చెప్పాడు నవ్వుతూ. రిషి నవ్వుతూ, అయితే వాడు గొయ్యి వాడే తవ్వుకున్నాడన్నమాట. శ్రీ, అంతేగా అని చెప్పాడు నవ్వుతూ. రిషి, మరి నేత్ర సంగతి ఏంటి అని అడిగాడు డౌట్గా. శ్రీ, ఇప్పుడు నేను నేత్రకి దూరంగా ఉండటమే తనకి మంచిదిరా, ఇంకొకరిని కూడా నేను కోల్పోవడానికి సిద్ధంగా లేను అని చెప్పాడు బాధగా. రిషి కూడా బాధగా సైలెంట్గా ఉండిపోయాడు. శ్రీ, సరేగాని రేపు నేను నా నేత్రతో కలిసి ట్రావెల్ చేయబోతున్నా అని చెప్పాడు నవ్వుతూ. రిషి, అవునా, కానీ ఎలా అని అడిగాడు ఆతృతగా. శ్రీ, ఏం లేదు, నా బంగారం తీసుకున్న ఫ్లైట్లోనే మనకు కూడా బుక్ చేశా, సో అలా అని చెప్పాడు బ్లష్ అవుతూ. రిషి, బాబోయ్ సార్ గారు సిగ్గుపడుతున్నారా, చూడడానికి చాలా కొత్తగా ఉందే అని చెప్పాడు నవ్వుతూ. శ్రీ చుబ్బే అని చెప్పి తన బెడ్ మీదకి చేరాడు. ఆ నెక్స్ట్ డే చెకప్ కంప్లీట్ చేసుకుని ఫ్లైట్ కోసం స్టార్ట్ అయ్యారు మన ఇద్దరు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్. రీసార్ట్ నుంచి స్టార్ట్ అయ్యారు రాకేష్, నేత్ర, ప్రేమ్, విక్కీ అండ్ మీరా గారు. ఫ్లైట్ ఎక్కేసి తన పక్కన ఉన్న ఖాళీ సీట్ వైపు అలా చూస్తున్నాడు శ్రీబాబు. ఫ్లైట్ ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుంది అనగా అక్కడ లెగ్ పెట్టింది నేత్ర పాప.
తనను చూడగానే తన ఫ్యాన్స్ గోల చేయడం స్టార్ట్ చేశారు. కొంతమంది ఆటోగ్రాఫ్స్ అడిగితే కొంతమంది సెల్ఫీస్ అడిగారు. అందరికీ నవ్వుతూ సమాధానం ఇస్తూ సెల్ఫీస్ అడిగిన వాళ్ళకి సెల్ఫీస్, ఆటోగ్రాఫ్ అడిగిన వాళ్ళకి ఆటోగ్రాఫ్ ఇస్తూ తన సీట్ దగ్గరికి చేరింది. అక్కడ శ్రీని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. సార్ మీరు అని చెప్పింది నవ్వుతూ చిన్నగా. శ్రీ హో అయితే మాలాంటి వాళ్ళ పక్కన కూర్చొని జర్నీ చేయరన్నమాట అని అడిగాడు టీజింగ్గా. నేత్ర అయ్యో sir, nothing like that, it's my pleasure అని నవ్వుతూ చెప్పి శ్రీ పక్కన కూర్చుంది. వాళ్ళ వెనక సీట్లో రాకేష్, ప్రేమ్ కూర్చుంటే పక్క రోలో రిషి, తన పక్కన విక్కీ, విక్కీ పక్కన మీరా గారు కూర్చున్నారు. ఫ్లైట్ టేకాఫ్ అవుతున్న టైంలో తనకి తెలియకుండానే శ్రీ చేతిని గట్టిగా పట్టుకుంది. ఫ్లైట్ గాల్లో ఎగిరాక కాస్త కూల్ అయ్యి తన చేతిని తీసేసి అలా నిద్రలోకి జారుకుంది. శ్రీ మాత్రం తన పక్కనున్న నేత్రనే చూస్తూ కూర్చున్నాడు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ శ్రీ ఆఫీస్లో ఏదో పీకేద్దామని వచ్చిన అంకిత్ గాడు శ్రీ దెబ్బకి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేత్ర కోసం ఆలోచించడం స్టార్ట్ చేశాడు శ్రీ. మోడలింగ్ ఫీల్డ్ అంత మంచిది కాదు, తను హ్యాండిల్ చేయలేదు. సో యాక్టింగ్ అయితే బెటర్ అనుకొని ఎవరికీ తెలియకుండా శ్రీని టాప్ మోస్ట్ డైరెక్టర్తో కాంటాక్ట్ అయ్యి నేత్రతో మూవీ ప్లాన్ చేయించాడు. వేరే బినామీని పెట్టి తనే ఆ మూవీకి ప్రొడ్యూస్ చేశాడు. ఇలా నేత్ర అంచెలంచెలుగా ఎదగడంలో శ్రీ పరోక్షంగా కారణమయ్యాడు. కొన్ని క్లారిఫికేషన్స్ ఏంటంటే, ప్యారిస్లో నేత్ర ఉంది అని ముందే శ్రీకి తెలుసు. తను కూడా కావాలనే ఆ రోజు అక్కడికి వెళ్ళాడు. తనకి తెలుసు విరాజ్ తనని బ్లాక్మెయిల్ చేశాడని. అందుకే కరెక్ట్ టైంలో అక్కడికి వెళ్ళి నేత్రని సేవ్ చేశాడు. అండ్ అదే మంచి టైం అనుకుని ఆ పరిస్థితులని అడ్డం పెట్టుకొని నేత్రని పెళ్లి చేసుకున్నాడు. రిషికి నేత్ర శ్రీ పెళ్లి చేసుకున్నారని తెలిసాక సుధా గారికి విషయం చెప్పాడు. సుధా గారు కూడా నేత్ర ప్రవర్తన అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి తను కూడా హ్యాపీగా ఒప్పుకున్నారు నేత్రని కోడలిగా. ఇక్కడితో ఫ్లాష్ బ్యాక్ కంప్లీట్ అయింది. ఇక ప్రజెంట్లోకి వద్దాం. రిషి చెప్పడం కంప్లీట్ చేసి నేత్ర వైపు చూశాడు. నేత్ర ఏడుస్తూ శ్రీ వైపు చూస్తూ, నిజంగా నువ్వు శ్రీవా? మరి ఆ నిజం నా దగ్గర ఎందుకు దాచావు? నేను నిన్ను అర్థం చేసుకోలేనని నువ్వు అనుకున్నావు కదా, అందుకే నువ్వు నా దగ్గర నిజం దాచావు అని చెప్పింది ఏడుస్తూ. అందరూ శ్రీ ఏం చెప్తాడా అని చూస్తున్నారు శ్రీ వైపు. శ్రీ మాత్రం అవతల వైపు చూస్తూ ఉన్నాడు తప్ప ఇంకేం మాట్లాడటం లేదు.
నేత్ర పైకి లేచి శ్రీ వైపు వెళ్ళి అటువైపు తిరిగి ఉన్న శ్రీ భుజం పట్టుకొని ఇటువైపు తిప్పింది. కళ్ళ నిండా నీళ్లతో రామ్ మైథిలిని తలుచుకుంటూ మౌనంగా రోదిస్తున్న శ్రీని చూడగానే నేత్ర గట్టిగా హగ్ చేసుకుంది. శ్రీ కూడా నేత్రని తిరిగి టైట్గా హగ్ చేసుకున్నాడు. వాళ్ళని అలా చూసిన రిషికి, విక్కీకి, లక్కీకి చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ మొబైల్స్లో క్యాప్చర్ చేసుకున్నారు ఆ మూమెంట్స్ని. నేత్ర శ్రీకి దూరం జరిగి కోపంగా శ్రీని చూస్తూ, ఆ శ్రీరామచంద్రుడు లాంటి భర్తని ఇవ్వవయ్యా అంటే ఇదిగో ఇలాంటి శ్రీకృష్ణుడిని తీసుకొచ్చి కట్టబెట్టాడు అని చెప్పింది శ్రీని గుర్రుగా చూస్తూ. శ్రీ, ఇప్పుడు ఎందుకు నన్ను అలా చూస్తున్నావు అని అడిగాడు డౌట్గా. నేత్ర, ఎంతమంది అమ్మాయిలతో రిలేషన్ ఉందిరా నీకు అని అడిగింది తన చీరని బొడ్డులా తోపి. అది చూసిన శ్రీకి ఒక్కసారిగా తన ఫ్యూచర్ గుర్తుకొచ్చి భయం వేసినా దాన్ని కవర్ చేసుకుంటూ ఎంత ఇద్దరో ముగ్గురో అని చెప్పాడు క్యాజువల్గా. నేత్ర రిషి వైపు చూసి, అన్నయ్య నాకు నిజం మాత్రమే చెప్పు, ఈయనకి ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అని అడిగింది కోపంగా. రిషి శ్రీ వైపు చూశాడు. శ్రీ వద్దు అని సైగ చేశాడు. కానీ శ్రీని అస్సలు పట్టించుకోకుండా నేత్ర వైపు చూస్తూ, తల్లి ఏం చెప్పనురా, వీడికి కాలేజ్ మొత్తం ఫ్యాన్సే అని చెప్పాడు నవ్వు ఆపుకుంటూ. నేత్ర కోపంగా శ్రీని చూస్తూ, అన్నయ్య రఫ్గా ఒక నెంబర్ చెప్పు అని అడిగింది. రిషి ఒక 100 మంది ఉంటారేమోరా, అంటే వాడి స్కూల్ డేస్ నుంచి స్టార్ట్ చేసుకుంటే అని చెప్పాడు అమాయకంగా. విక్కీ ఏమో కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తున్నాడు శ్రీని. రిషి ఏమో సైలెంట్గా లక్కీని విక్కీని తీసుకొని అక్కడి నుంచి జంప్ జిలాని అయిపోయాడు. నేత్ర కోపంగా చుట్టూ చూడగా అక్కడ ఒక లావు కర్ర కనిపించడంతో దాన్ని పట్టుకుని శ్రీని కొట్టడం స్టార్ట్ చేసింది. అంటే 100 మంది అమ్మాయిలతో నువ్వు ఫ్లర్టింగ్ చేసావా, వేస్ట్ ఫెలో, నేను అసలు ఛీ అంటే నా నెంబర్ 101 అన్నమాట అని చెప్పింది శ్రీని కొడుతూ. శ్రీ, ఏ రాక్షసి, అదంతా ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఇప్పుడు మాత్రం నువ్వేనే అని చెప్పాడు తనని హగ్ చేసుకుని. నేత్ర ముట్టుకుంటే కాళ్ళు చేతులు విరక్కొడతా నీ అబ్బా అని తిట్టేసి అక్కడే కింద కూర్చొని ఏడుస్తుంది. శ్రీ నేత్ర దగ్గరికి వెళ్ళి తన కన్నీళ్లు తుడిచి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు కోపంగా. నేత్ర, నువ్వు అంతమందితో బెడ్ షేర్ చేసుకున్నావా అని అడిగింది ఏడుస్తూ. శ్రీ అని చెప్పింది చిన్నగా.
నేత్ర, ఛీ అసలు అలా ఎలా చేయాలనిపించింది నీకు? అసలు బుద్ధి లేదు కదా నీకు, ఎందుకు ఇలా చేసావు? నాకొద్దు నువ్వు అని గొడవ పడడం స్టార్ట్ చేసింది అక్కడే. శ్రీ నేత్రని హగ్ చేసుకొని, ఏం చేయను బంగారం, నేను పెరిగిన కల్చర్ అలాంటిది అని చెప్పాడు చిన్నగా. నేత్ర, మరి రిషి అన్న ఎందుకు అలా లేడు? అది మనలో ఉంటుంది అంతేకాని కల్చర్ అంట కల్చర్ అని చెప్పింది శ్రీని కోపంగా తినేసేలా చూస్తూ. శ్రీ అంటే అది అది అని చెప్పాడు నసుగుతూ. నేత్ర, చెప్పండి ఎందుకు ఇలా చేశారు? నాకు చాలా కోపంగా ఉంది, అర్జెంట్గా నన్ను ఇంటికి తీసుకుపో, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పింది ఎటో చూస్తూ. శ్రీ వెళ్ళి నేత్రని ఎత్తుకొని తన కారు వైపు పోనిచ్చాడు. నేత్ర, రే ఎందుకు నన్ను ఎత్తుకున్నావు, నన్ను వదులు, నాకు ఇంకా నీ మీద కోపం పోలేదు అని చెప్పింది తన చేతులతో శ్రీ భుజం మీద కొడుతూ. శ్రీ, ఇంకా ఎక్కువ చేసావనుకో ఇక్కడే నా మీల్స్ తీసేసుకుంటా చెప్తున్నా, తర్వాత నాకు సంబంధం ఉండదు అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర బుద్ధిగా సైలెంట్గా ఉండిపోయింది దెబ్బకి. శ్రీ వెళ్ళి నేత్రని కారులో కూర్చోబెట్టుకుని అక్కడి నుంచి తనని ఇంటికి తీసుకెళ్ళాడు. ఇక లక్కీని తీసుకుని ఇంటికి చేరాడు విక్కీ. రాధ, కరెక్ట్ టైంకి వచ్చావేరా, రేపు ఇంట్లో పూజ ఉంది, మనం బయటికి వెళ్ళాలి అని చెప్పి హడావిడిగా లక్కీని తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ విక్కీ వైపు చూసి, రే గంటలో వచ్చేస్తాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విక్కీ కొంచెంసేపు టీవీ చూసి ఫ్రెష్ అయ్యి టవల్ చుట్టుకుని బయటకు వచ్చేసరికి డోర్ నాక్ చేస్తున్న సౌండ్ వినిపించి అప్పుడే అమ్మ వాళ్ళు వచ్చేసారా అనుకుని అలానే టవల్తో వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. అక్కడ బాబుకి లైట్ పింక్ కలర్ శారీలో దర్శనం ఇచ్చింది ఆద్య. ఆద్యను చూసి ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాడు విక్కీ బాబు. ఆద్య విక్కీని గుడ్లు అప్పగించుకొని ఇంతింత కళ్ళు వేసుకొని చూస్తుంది బాబుని. పాపం ఇక్కడ విక్కీ పరిస్థితి కూడా అలానే ఉంది. కానీ తనని తాను తమాయించుకొని ఆద్యను చూస్తూ, ఏంటి మేడం ఈ టైంలో అని అడిగాడు ఒక్కో మాట కూడబలుక్కుంటూ. ఆద్య, ఏం లేదు లక్కీ కోసం అని చెప్పింది విక్కీ నుంచి చూపు తిప్పుకొని. విక్కీ, అవునా, తను లేదు బయటికి వెళ్ళింది, వస్తుంది అని చెప్పాడు తననే చూస్తూ. ఆద్య, అందుకే కదరా వచ్చింది అని అనుకుంది మనసులో. అయినా ఇక్కడే నిలబెట్టి మాట్లాడేస్తారా అని అడుగుంది నవ్వుతూ. విక్కీ సైడ్కి జరిగి లోపలికి రండి అని చెప్పి తను కూడా వెళ్ళాడు. ఆద్య వెళ్ళి సోఫాలో కూర్చోగానే విక్కీ డ్రెస్ మార్చుకోవడానికి తన రూమ్లోకి వెళ్ళాడు. ఆద్య, ఈరోజు ఎలా అయినా సరే నేను నిన్ను లవ్ చేస్తున్నా అనే విషయం నీకు చెప్పేస్తాను విక్కీ అని అనుకుంది మనసులో. విక్కీ వచ్చి ఆద్యను చూసి కిచెన్లోకి వెళ్ళి 2 గ్లాసెస్లో డ్రింక్ వేసి తీసుకొచ్చి ఒకటి ఆద్యకి ఇచ్చాడు. ఆద్య తీసుకుని తాగుతూ కొంపతీసి దీనిలో స్లీపింగ్ పిల్స్ వేసి కానీ ఇస్తున్నావా, అసలే ఎవరూ లేరు ఇంట్లో అని చెప్పింది నవ్వు ఆపుకుంటూ.
విక్కీ తన గుండెల మీద చేయి వేసుకొని, వామ్మో వామ్మో, మరీ ఇంతలానా, నాకేం అలాంటి ఆలోచనలు లేవు అని చెప్పాడు ఎటో చూస్తూ. ఆద్య లేచి విక్కీ ముందు నిల్చొని, ఏం నేను బాలేనా, అందంగా లేనా అని అడిగింది విక్కీ మీద మీదకి వస్తూ. పాపం విక్కీ తనని తాను చాలా కష్టపడి కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఆద్య విక్కీ అవస్థలు చూసి తనలో తానే నవ్వుకుని విక్కీ అని పిలిచింది మత్తుగా. విక్కీ ఆద్య ఏమైంది నీకు అసలు అని అడిగాడు వణికే స్వరంతో. ఆద్య విక్కీకి ఇంచు గ్యాప్లో ఆగి విక్కీని చూస్తూ కన్ను కొట్టింది. ఆద్య విక్కీని చూస్తూ విక్కీ సిప్ చేసిన గ్లాస్ తీసుకుని ఒక సిప్ చేసి విక్కీని చూసింది హోరగా. పాపం విక్కీ గాడికైతే షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. Aadya, I love you Vicky, will you marry me అని అడిగింది మోకాళ్ళ మీద కూర్చొని. అంతే, ఇంకా తర్వాత విక్కీ రియాక్షన్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.